బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ద్వారా Vishnupriya prudvi జోడీకి మంచి క్రేజ్ ఉంది. ముఖ్యంగా పృథ్వీ వెంటపడుతూ విష్ణు చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. దీనివల్ల బిగ్ బాస్కి కలిసొచ్చింది. కానీ విష్ణుకు మాత్రం నష్టమే జరిగింది. టైటిల్ ఫేవరెట్గా బరిలోకి దిగిన విష్ణుప్రియ ట్రోఫీ సంగతి వదిలేసి పృథ్వీ వెంటపడడంతో కనీసం టాప్ ఫైవ్లో కూడా చోటు దక్కించుకోలేకపోయింది. ఇక హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పృథ్వీతో కలిసి ఓ షోలో మెరిసింది విష్ణు. ఆహా ఓటీటీలో ప్రసారమవుతున్న చెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కే షోలో పృథ్వీతో కలిసి విష్ణు వంటలు చేస్తుంది. అయితే వంట సంగతి పక్కన పెడితే ఎంటర్టైన్మెంట్ కోసమే విష్ణుని తీసుకున్నారు. అయితే మూడు వారాలు విష్ణు పృథ్వీ జోడీ బాగానే నవ్వించింది. అయితే లేటెస్ట్గా వదిలిన ప్రోమోలో Vishnupriya prudvi కనిపించలేదు. ఇటీవల బెట్టింగ్ యాప్స్ కేసులో విష్ణుప్రియపై కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా విచారణకు కూడా విష్ణు హాజరైంది. అందువల్లే లేటెస్ట్ ఎపిసోడ్కి రాలేదేమోనని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. మరోవైపు విష్ణు పృథ్వీ ప్లేస్లో తాజాగా ఈ షోలోకి ప్రసాద్ బెహరా విరాజిత జోడీ ఎంట్రీ ఇచ్చింది. యూట్యూబర్లుగా వీళ్ళు చాలా ఫేమస్ అయ్యారు. అంతేకాకుండా కమిటీ కుర్రోళ్ళు చిత్రంలో ప్రసాద్ బెహరాకి మంచి పేరు వచ్చింది. ప్రోమో అయితే బాగానే ఉంది. కానీ విష్ణుప్రియ ఫ్యాన్స్ మాత్రం కాస్త నిరాశపడ్డారు.